Friends, welcome back to our channel. Home made cakes వ్యాపారం ఇంట్లోనే ప్రారంభించి విజయవంతంగా నడిపించుకోవచ్చు. నేడు పుట్టినరోజులు, పెళ్లిళ్ళు, ప్రత్యేక సందర్భాల్లో హోమ్ మేడ్ కేక్స్ను మంచి డిమాండ్ ఉంది. మంచి రుచి, నాణ్యత, కస్టమర్ అవసరాలను అర్థం చేసుకుని వ్యాపారాన్ని అభివృద్ధి చేయొచ్చు. మొదటిగా కేక్ తయారీకి కావలసిన వస్తువులు, పరికరాలను సిద్ధం చేసుకోవాలి. అవసరమైన పదార్థాలు మొదలైనవి: మైదా, butter, cocoa powder, chocolate, vanilla essence, sugar మరియు డెకరేషన్ ఐటమ్స్. మంచి ఓవెన్, మిక్సర్, బేకింగ్ ట్రేలు ఉపయోగించడం ద్వారా క్వాలిటీని మెయింటైన్ చేయొచ్చు. కేక్ తయారీకి కొంత ప్రాక్టీస్ అవసరం. అందుకోసం ఆన్లైన్ క్లాసెస్ లేదా వర్క్షాప్ల ద్వారా నేర్చుకోవచ్చు. హోమ్ మేడ్ కేక్స్ వ్యాపారం ప్రారంభించడానికి ప్రత్యేక లైసెన్స్ అవసరం ఉండకపోవచ్చు. కానీ FSSAI food licence తీసుకోవడం వల్ల కస్టమర్ నమ్మకం పెరుగుతుంది. సోషల్ మీడియా ద్వారా వ్యాపారాన్ని ప్రమోట్ చేయడం చాలా ముఖ్యం. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, వాట్సాప్ గ్రూప్లలో కేక్ ఫోటోలు, కస్టమర్ రివ్యూస్, ప్రత్యేక ఆఫర్లు షేర్ చేయాలి. స్థానికంగా కస్టమర్లకు డెలివరీ సేవలు అందించడం ద్వారా మరింత ఆదాయం పెంచుకోవచ్చు. పెట్టుబడి తక్కువగా ఉండే ఈ వ్యాపారం ద్వారా నెలకు 20,000 నుంచి లక్ష వరకు ఆదాయం పొందే అవకాశం ఉంది. ప్రాముఖ్యత ఇవ్వాల్సిన అంశాల్లో కేక్ క్వాలిటీ, హైజీన్, డెలివరీ సమయాన్ని ఖచ్చితంగా పాటించాలి. కస్టమర్లకు customized design cakes, theme based cakes, healthy cake options అందించడం ద్వారా మంచి మార్కెట్ను కలిగి ఉండొచ్చు. అర్థం చేసుకుంటూ ఈ వ్యాపారాన్ని స్థిరంగా నడిపించవచ్చు. తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు పొందేందుకు సరైన మార్కెటింగ్ మరియు నాణ్యత ప్రధానమైనవి. మీరు కూడా మీ సొంత హోమ్ మేడ్ కేక్స్ బ్రాండ్ను ప్రారంభించండి మరియు విజయవంతం అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.